నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బ్యాక్ బోట్ నెక్, ఫ్రంట్ ఏమో deep neck, princess cut blouse cutting చూపిస్తున్నానండి. ఫస్ట్ ఎడ్జెస్ సమానంగా లైన్ కొట్టుకుని పొడవు 14.5 అండి. స్టిచ్చింగ్ అయ్యేటడికి మనకి 13.5 వస్తుంది. షోల్డర్ 7 ఇంచులు, చంకామ్ డౌన్ 7 ఇంచులు పెట్టుకుని ఇలా ఎల్ షేప్లో బాక్స్ గీసుకోండి. తర్వాత చెస్ట్ లూజు ఇలా పరుచుకుని ఒకసారి నెక్ ఎంత ఉందో చూసుకోండి. బ్యాక్ సైడ్ నెక్ ఇక్కడ 4 ఇంచులు, ఇక్కడ 4 ఇంచులు పెట్టేసుకొని 17 ఇంచులు వచ్చిందండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను నేను. చెస్ట్ లూజు 36 అండి, 9 ఇంచులు పెడుతున్నాను. 9 ఇంచులు చెస్ట్ లూజు, 2 ఇంచులు ఖర్చుకి పెట్టుకుని కింద కూడా 9, 2 ఇంచులు ఖర్చు పెట్టుకుని ఇలా లైన్స్ గీసుకోండి. కార్నర్లో 1 ఇంచు తీసుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. షోల్డర్ హాఫ్ ఇంచు కడలా పెట్టుకుని ఒకసారి 8 ఇంచులు రావాలి, సరిపోయింది. నాకు ఒక్క గీత తక్కువ వచ్చింది, అది స్టిచ్చింగ్లో కవర్ చేస్తాను. బోట్ నెక్కి 1 ఇంచు సరిపోతుందండి. ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకోండి. నేను దీనికి బకరం క్లాత్ వేసి చూపిస్తానండి నెక్. ఇది కొద్దిగా పళ్ళకి మోడల్లా వస్తుందండి. ఇది 4 ఇంచులు, కింద 3.5 పెట్టుకుని ఇది మామూలు నార్మల్గా మీకు మోడల్ కోసం చూపించడానికి డ్రా చేస్తున్నాను అంతే. కింద 4 ఇంచులు నెక్ పొడవండి. ఇక్కడ కూడా 4 ఇంచులు పెట్టేసుకుని హాఫ్ ఇంచు ఉంచుకుని ఇలా డ్రా చేసుకోండి. పైన 3.5 దగ్గర మార్క్ పెట్టుకుని 3.5 దగ్గర మార్క్ పెట్టుకుని ఇలా కొద్దిగా షేప్ తీసుకోవడమేనండి. ఈ షేప్ వస్తుంది నెక్. ఇలా డాట్స్ పెట్టేసుకోండి నెక్ దగ్గర, షోల్డర్ దగ్గరని, ఇక్కడ కూడా స్టిచ్చింగ్ దగ్గర కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అండి, స్ట్రైట్ కట్టే. దీనికి షేప్ బెల్ట్ కట్ ఏమీ రాదు. నార్మల్ ప్రిన్సెస్ కట్ చేస్తున్నానండి. బ్యాక్ ఎలా అయితే ఉందో అలా చుట్టూ డ్రా చేసుకుని మార్కలు అయితే కొంచెం ఇలా మార్కింగ్ చేసుకోండి. మనకి అటువైపు లైనింగ్ కూడా మార్కింగ్ పడుతుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలా నెక్ కూడా డ్రా చేసుకోండి. తర్వాత తీసేసి ఒకసారి నెక్ దగ్గర అది పెట్టుకుని కట్ చేసుకోండి సమానంగా, ఎందుకంటే క్లాత్ ఇచ్చు తగ్గుల కింద ఉంది, అందుకని ముందు పెట్టి కట్ చేసి తీసేసాను. ఇప్పుడు డ్రా చేసేసుకొని బోట్ నెక్కి కొంచెం పైనుంచి తీయాలండి లోతు ఫ్రంట్ సైడు. నార్మల్ నెక్ అయితే సెంటర్లోంచి తీస్తే సరిపోతుంది.
ఇది షోల్డర్ వచ్చేసిన 4 ఇంచులండి మెడ. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు. Front neck deep neck star neck పెడతానండి. ఇది కూడా బక్రం క్లాత్లో చూపిస్తానండి. ఇక్కడ పెట్టుకుని ఒకసారి కింద కూడా ఇచ్చేసి సమానంగా ఉన్నాయి లేదో ఒకసారి చూసుకుని తర్వాత 4 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోండి. అక్కడి నుంచి 1 ఇంచి అటు 1 ఇంచి ఇటు పెట్టుకుని ఇక్కడ కూడా లైన్ గీసుకోండి. తర్వాత 4 ఇంచుల దగ్గర నుంచి రెండో లైన్ నుంచి ఇలా 4.5 లైన్ పెట్టుకుని పైనుంచి 10 ఇంచులు వస్తుంది మనకి మిడిల్ పాయింట్ అనమాట, చెస్ట్ మిడిల్ పాయింట్. తర్వాత అటు ఒక నుంచి ఇటు ఒక నుంచి పెట్టేసుకుని ఇలా డ్రా చేసుకోండి. ఈ షేప్లో తీసుకుంటే మనకి బాగుంటుంది ఫిట్టింగు. తర్వాత ఇలా కరువు స్కేల్ ఇచ్చేసుకుని కరువు తీసుకోండి. ఇక్కడ కొంచెం షేప్ ఇలాగా తిప్పండి, షేప్ బాగా వస్తుంది ఫ్రంట్ సైడ్. ఇది మామూలు ప్రిన్సెస్ కట్టేనండి, షేప్ బెల్ట్ కట్ట ఏమీ రాదు. ఇప్పుడు కింద లైన్ నుంచి పై లైన్కి ఇలాగా కొంచెం వి షేప్లా తీసుకోండి, బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ అండి. ఇది సైడ్ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి వేసుకుని ఇలా డ్రా చేసుకుని కట్ చేసేసుకోవడమే. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తినండి, ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. ఇక్కడ మార్క్ పెట్టుకోండి, అక్కడి నుంచి డ్రా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. తినండి, ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా అలా కటింగ్ చేసుకుని ఇవి కూడా షార్ట్ హ్యాండ్సేనండి. ఇలాగా రెండు మడతల మీద ఉన్నాయి కదా, ఇలాగా ఇంకో మడత 4 మడతలు వేసుకుని ఒకసారి ఎడ్జెస్ అయ్యి సమానంగా ఉన్నాయి లేదా చూసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఒకసారి చుట్టూ చూసుకోండి ఎంత ఉందో. 10 ఇంచులు వచ్చింది, నాకు 9 ఇంచులు పెట్టుకోవాలి లూజు. ఇవి కోరస్ కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్నాయండి, అందుకని సర్దుతున్నాను. 9 ఇంచుల దగ్గర మార్క్ పెడదాం. ఒకసారి మనం స్కేల్తో లైన్ మార్క్ చేసుకోండి సమానంగా ఎడ్జెస్. స్కేల్తో మనం సమానంగా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. 7 ఇంచులు పొడవండి, స్టిచ్చింగ్ అయ్యేటడికి 6 ఇంచులు వస్తుంది.
ఇదేమో 9 ఇంచులు, ఇక్కడ కూడా 7 ఇంచులు పెట్టుకుని హ్యాండ్ డౌన్ 3 ఇంచులండి. అక్కడి నుంచి లోపలికి 2 ఇంచులు పెట్టుకోండి. ఇలాగా ఇది ఖర్చండి. కింద 6 ఇంచులు, 2 ఇంచులు ఖర్చుకి పెట్టేసుకొని ఇక్కడ 1 1.5 ఇంచ్ పెట్టేసుకుని 1.5 ఇలాగా హ్యాండ్ షేప్ తీసుకోవడమేనండి. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇలా కట్ చేసుకోవడమే డ్రా చేసినట్టు. ఇక్కడ లైట్గా చిన్న పఫ్ పెడతానండి. అది నేను ముందు అనుకోలేదు, కటింగ్ చేసేటప్పుడు ఐడియా వచ్చింది నాకు, అందుకోసమని ఇక్కడ లైట్గా తీసేస్తున్నాను. ఇలాగా పైన ఉన్న క్లాత్ వరకు మట్టుకు తినండి. ఇక్కడ చిన్న పఫ్ పెడతాను, 4 ఫ్రిల్స్ వచ్చేలాగా అంతే. తినండి, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. హ్యాండ్ కింద కూడా చిన్న కరువు షేప్ తీస్తున్నానండి, ఇది కూడా బాగుంటుంది, ఇది ఒక మోడలు. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది, కటింగ్ అయిపోయింది బ్లౌజు. ఇప్పుడు మెయిన్ పీసు ఇలా మడత వేసుకుని ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి, చూసుకోండి సరిపోతుందో లేదో క్లాత్. అలా వేసాను నేను. ఇలా వేస్తే కొంచెం హ్యాండ్ జాయింట్స్ వచ్చి ఇలా ఉంది, అందుకోసమని హ్యాండ్స్ అలాగ బ్యాక్ వేయనండి బార్డరు, అందుకోసమని ఇలాగా ఆపోజిట్లో మడత పెడుతున్నాను. బార్డర్స్ రెండు ఒక పక్క వచ్చేలాగా, రెండు సేమ్ బార్డర్స్ మూలన ఒకటి పెద్ద బార్డర్ ఒకటి చిన్న బార్డర్ అయితే మళ్ళీ అలా చేయడానికి అవ్వదండి. అతుకులు పడినా అలాగే కుట్టుకోవాలి వన్ సైడే. ఇది సేమ్ వల్ల నేను ఇలాగా ఆపోజిట్లో వేసుకుని హ్యాండ్స్ తీసేస్తున్నాను. బార్డర్ నెక్ బ్యాక్ సైడ్ ఏమీ వేయట్లేదండి, ఫ్రంట్ స్టార్ నెక్కి వేస్తాను, అది స్టిచ్చింగ్లో చూపిస్తానండి. ఇప్పుడు ఇలా ఆపోజిట్లో వేసేసుకొని ఇప్పుడు లైనింగ్ పీస్ దాని మీద పెట్టుకుని కట్ చేసుకోవాలండి. చూసుకోండి అక్కడ అడ్జస్ట్ అవుతుందో. ఫ్రంట్ ఓపెన్ ఉండదు కదా, ఓపెన్ లేని సైడ్ ఫ్రంట్ పెట్టుకుని తర్వాత బ్యాక్ పార్ట్ ఎక్కడ సమానంగా ఉంటుంది అక్కడ చూసి పెట్టుకుని హ్యాండ్స్ అతుకులు ఏం రాకుండా వస్తుంది. ఒకసారి సర్దుకోండి. కింద పైన క్లాత్ లేదనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సైడ్ పీసులు కూడా పెట్టేసుకుని కటింగ్ చేసేసుకోవడమేనండి.
చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకుని కట్ చేసుకోండి. ఇది హ్యాండ్కి కూడా మనకి మెయిన్ పీస్ జాయింట్ పడదు ఏమని సరిపోయింది కరెక్ట్గా క్లాత్ మనకి. చుట్టూ కూడా కటింగ్ చేసేసుకుని అంతేనండి, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు రాంగ్ సైడ్ చిన్న మార్కింగ్స్ పెట్టాను తెలియడం కోసం. ఉప్పాడ బ్లౌజ్ కదండి, కొంచెం డిఫరెన్స్ తెలీదు. పీసులలో పెట్టేసుకొని ఇవి రాంగ్ సైడ్ నేను గమ్ పెట్టి జాయింట్ చేసేస్తున్నానండి. దీనికి బకరం క్లాత్ వేసి నెక్ స్టిచ్ చేస్తాను కాబట్టి, లేదంటే లైనింగ్తో స్టిచ్ చేసుకోవాలంటే నెక్ కట్ చేసేసుకొని రివర్స్ చేసుకొని మిషన్ మీద కుట్టుకోవాలండి. నేనైతే గమ్తో జాయింట్ చేసేసి అప్పుడు మిషన్ మీద బకరం క్లాత్ జాయింట్ చేసి కుడతానండి. చుట్టూ కూడా నేను లైనింగ్ మిషన్ మీద ఎలా జాయింట్ చేసుకుంటా అలా గమ్ పెట్టి జాయింట్ చేసేస్తున్నాను. మిషన్ మీద అయినా కుట్టుకోవచ్చు. నేనైతే గమ్తో జాయింట్ చేసేస్తున్నానండి, ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అని. ఎలా చివరికి పెట్టుకుని డాట్స్ అన్నిటికి పెట్టాలని ఏం లేదు. ఐరన్ లేకపోయినా మామూలుగా గమ్ పెట్టి ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ లేకపోయినా కాసేపు పక్కకు వదిలేస్తే అంటిపోతుందండి. సరే, రెండో దానికి కూడా సేమ్ అంతే. అలా ఒకసారి మడతలు ఉంటే ఐరన్ చేసేసుకుని అప్పుడు గమ్ పెట్టుకోండి. నీట్గా వస్తుంది బ్లౌజ్ మనకి ఫినిషింగ్. చివరికి పెట్టండి. డాట్స్ పెట్టుకునేప్పుడు అంటే కొంచెం స్లోగా చూసుకుని పెట్టుకోండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చుట్టూ వేస్ట్ పీస్ అంతా కటింగ్ చేసేయండి. సేమ్ అంతే రెండో పీస్ కూడా. తర్వాత పక్కన పెట్టేసి front princess cut side పీసులు కూడా అంతేనండి. ఇది మెయిన్ పీస్ కూడా ఇలాగే గమ్ పెట్టేసి ఐరన్ చేసుకోవడమే. మనకి స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుందండి. తొందరగా అంటే తొందరగా ఏమవుదనుకో, కానీ మనకి ఈజీ అవుతుంది స్టిచ్చింగ్. ఇలా మోడల్లో కుట్టుకున్నప్పుడు కొంచెం ఇలా చేస్తే మనకు కొంచెం టైం కలిసి వస్తుందండి. అంటే ఇలా గమ్ పెట్టుకోవడం కూడా కొంచెం టైం పడుతుంది, కాకపోతే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. సిల్క్ క్లాత్లకి అయితే బాగుంటుందండి, దీనికైతే అవసరం లేదు.
ఇలా ఇది కూడా వేస్ట్ పీస్ అంతా కట్ చేసేసుకుని ఫ్రంట్ మిడిల్లో భాగానికి కూడా అలాగే పెట్టేసుకోండి ఫ్రంట్ నెక్ దానికి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి. పండగ వాళ్ళకి వచ్చి ఖాళీ లేక పెట్టడం అవ్వట్లేదు. ఇలా ఒకసారి చుట్టూ ఐరన్ చేసుకుని వేస్ట్ పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఇంక మనకి కటింగ్ జాయిన్ చేయడం కూడా అయిపోయిందండి. ఇందులోనే హ్యాండ్స్ మట్టుకు నేను రివర్స్ చేస్తానండి కుట్టేసి, అందుకని హ్యాండ్స్కి ఏమి నేను జాయిన్ చేయట్లేదు ఇప్పుడు గమ్ తోటి. తినండి, కటింగ్ అయిపోయింది. ఇక్కడ షోల్డర్ దగ్గర మిడిల్లో నెక్ దగ్గర చిన్న కట్స్ పెట్టుకోండి. తినండి, ఫ్రంట్లో బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడాని పక్కన పెట్టేసి నెక్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ మిగిలిందండి, ఫ్రంట్ నెక్ వేస్తాను నేను. ఇది బకరం క్లాత్ తీసుకుని డబుల్ ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు నెక్ పొడవు వచ్చేసి 10.5 అండి. బ్యాక్ నెక్ పొడవు 10.5 పెట్టాను. ఇక్కడ లైన్స్ సమానంగా గీసుకుని ఇది 4.5, ఇది 3.5 పెట్టానండి. 3.5 పెట్టి కింద 3.5 పెట్టి ఇలా డౌన్ రౌండ్ తీసుకోండి బోట్ షేపు. తర్వాత కింద ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు పెట్టుకుని ఇది 3.5 పెట్టేసుకుని కింద కూడా 3.5 పెట్టి ఇలా లైన్స్ గీసుకోండి. బాక్స్లా గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 3.5కి 3.25కి పెట్టుకుని మార్కింగ్ ఇలా షేప్ తీసుకోండి అండి. చుట్టూ 3/4 ఇంచు ఉండేలా చూసుకుని అలా డ్రా చేసేసి కట్ చేసుకోండి. ఇది నేను మళ్ళీ లైనింగ్ పీస్ మీద పెట్టి ఐరన్ చేసేప్పుడు స్టిచ్ చేస్తానండి. స్టిచ్చింగ్లో చూపిస్తాను మీకు.
ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. అయితే ఇలాగ వస్తుందండి నెక్ మోడలు. ఇది రెండు కట్ చేసేయండి మిడిల్లోకి, పక్కన పెట్టేసి ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకోండి. ఫస్ట్ సమానంగా లైన్ గీసుకుని ఎడ్జెస్ ఇది పొడవు వచ్చేసి 6 ఇంచులండి ఫ్రంట్ నెక్. ఇక్కడ 4 ఇంచులు, కింద కూడా 4 ఇంచులు పెట్టేసుకొని ఇలా బాక్స్ గీసుకోండి. ఇక్కడ 1.5 పైకి పెట్టుకుని ఇలా స్టార్ షేప్ తీసుకోవాలి, కొంచెం కరువు షేప్ లాగా. చుట్టూ కూడా 3/4 ఇంచు ఉండేలా చూసుకొని కటింగ్ చేసేసుకోవడమేనండి. ఫ్రంట్ నెక్ ఇక్కడ కొంచెం కటింగ్ అవ్వకుండా చిన్న లైట్గా ఉంచుకోండి. ఇక్కడ కొంచెం కట్ అవ్వకుండా ఉంచుకోండి. తర్వాత ఇలా కట్ చేసేసుకొని తినండి. మిడిల్లో చిన్న కట్స్ పెట్టుకోండి. ఇది ఫ్రంట్ నెక్. తర్వాత లైనింగ్ పీస్ తీసుకుని దీని మీద పెట్టేసుకొని ఒక సైడు షైనింగ్ ఉంటుందండి, ఆ షైనింగ్ ఉన్నది క్లాత్ వైపు పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. అప్పుడు స్టిక్ అవుతుంది మీకు. లేదంటే కుట్టు కూడా వేసేసుకోవచ్చు. ఐరన్ బాక్స్ లేనట్టయితే కుట్టేసుకోండి. ఇలా లైనింగ్ మీద పెట్టి చుట్టూ నెక్ ఏ షేప్ అయితే ఉందో ఆ షేప్లో కుట్టేసుకుంటే మీకు కదలకుండా ఉంటుందండి. ఐరన్ ఉంటే ఇలా చేసుకుంటే కుట్టే పని లేదు, మనం నెక్ కతికేటప్పుడు కుట్టుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి. ఇలా కూడా రెండు భాగాలు చేసేయండి. అంతేనండి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అంతే. ఇలా పెట్టి ఐరన్ చేసుకోవడమే. ఫ్రంట్ నెక్ కూడా ఇలా పెట్టేసుకుని ఒకసారి ఐరన్ చేసేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉంచి కట్ చేసుకోండి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండి ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ అవసరం లేదు.